ఈరోజు నేను ఒక వ్యక్తి గురించి చెప్పాలని అనుకుంటున్నాను. ఆయనే KP Ramaswamy. టెక్స్టైల్ ఇండస్ట్రీలో ఈయన ఒక బడా బిజినెస్ మ్యాన్. మన దేశంలోని 100 మంది కుబేరుల్లో ఒకరు. ప్రస్తుతం కేపీఆర్ మిల్ లిమిటెడ్కు చైర్మన్గా అలాగే మేనేజింగ్ డైరెక్టర్గా వ్యవహరిస్తున్నారు. ఈయన సంస్థల్లో మహిళా కార్మికులు ఎక్కువ. మహిళలు ఎంతో నమ్మకంగా అంకితభావంతో పనిచేస్తారన్నది ఆయన ఉద్దేశం. తమ సంస్థల అభివృద్ధిలో ప్రధాన పాత్ర మహిళలదే అంటారు. అయితే 25 ఏళ్ల కిందట తన సంస్థలో పనిచేస్తున్న ఓ అమ్మాయి రామస్వామి దగ్గరకు ఏడుస్తూ వచ్చి తనకి చదువుకోవాలని ఉందని, కానీ ఆర్థిక పరిస్థితుల కారణంగా చదువుకోకుండా మీ సంస్థలో పనికి కుదిరానని చెప్పారట. చదువు కోసం ఏదైనా సహాయం చేయమని అడిగారట. ఆమె బాధ, ఆ మాటలు రామస్వామిని కదిలించాయి. ఆ అమ్మాయి ఒక్కదాన్నే కాదు, ఆ టైంలో తన సంస్థలో పనిచేస్తున్న 400 మహిళలని చదివించాలని ఆ క్షణంలోనే నిర్ణయం తీసుకున్నారు రామస్వామి. వెంటనే వాళ్ల కోసం టీచర్స్ని కూడా అపాయింట్ చేసుకున్నారు. చూస్తూ ఉండగానే 3 సంవత్సరాలు గడిచిపోయాయి. వాళ్లలో చాలామంది గ్రాడ్యుయేట్స్ అయ్యారు. తమ డిగ్రీ పట్టా తీసుకుని వచ్చి ఆశీర్వదించమంటూ రామస్వామి కాళ్ల మీద పడ్డారట. ఆ అభిమానానికి ఆయన చలించిపోయారు. తమ సంస్థలో పనిచేస్తున్న ప్రతి మహిళను చదివించేందుకు అప్పటి నుంచి ఇప్పటి వరకు తన ప్రయత్నాన్ని నిర్విరామంగా కొనసాగిస్తూనే ఉన్నారు. రామస్వామి సహాయంతో గత 25 సంవత్సరాలలో 40,000 మంది మహిళలు చదువుకున్నారు. ప్రస్తుతం 30,000 మంది మహిళా కార్మికులు ఆయనకు చెందిన సంస్థల్లో పనిచేస్తున్నారు. వాళ్లందరి చదువుల కోసం 72 మంది లెక్చరర్స్ని నియమించారు రామస్వామి. ప్రతి సంవత్సరం కంపెనీ ప్రెమిసెస్లో గ్రాడ్యుయేషన్ డేని ఘనంగా నిర్వహిస్తున్నారు. మహిళలకు డిగ్రీ పట్టా అందించి ఘనంగా సత్కరిస్తున్నారు. అంతేకాదు, టాప్ 20 ర్యాంకులు తెచ్చుకున్న వాళ్ళని ఫ్లైట్లో తీసుకువెళ్లి మరీ గవర్నర్ చేత డిగ్రీలు ఇప్పిస్తున్నారు. ఒక పక్క తమ సంస్థలో ఉపాధి కల్పించి జీతం అందిస్తూ, మరొక పక్క ఉచితంగా చదువు నేర్పిస్తూ రామస్వామి ఎంతో మంది మహిళలకు అండగా నిలిచారు. అందుకే వాళ్లంతా ఆయన్ను అప్పా అని పిలుస్తారు. తమిళంలో అప్పా అంటే నాన్న అని మీకు తెలుసు కదూ. ఇవాల్టి మన సొసైటీకి కావాల్సింది అప్పా లాంటి వ్యక్తులే. మరి KP Ramaswamy సర్కి సెల్యూట్ చెప్దామా?